నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. Ānanda బంతేకి చెప్పబడిన సుత్తాల గురించి చెప్పుకుంటూ ఉన్నాం. ఈరోజు కూడా కొన్ని సుత్తాలు చెప్పుకుందాం. ఒకానొక సమయంలో భగవానుడు వైశాలిలో మహావనంలోని కుటాగారశాలలో ధర్మ విహారం చేస్తూ ఉన్నాడు. భగవానుడు భిక్షువుల మధ్య అశుభ భావనను వ్యాఖ్యానిస్తూ వారి సాధన అభ్యాసాన్ని కూడా ప్రశంసించాడు. తర్వాత భగవానుడు భిక్షువులతోటి ఇలా చెప్పాడు. భిక్షువులారా, నేను ఒక పక్షం పాటు అంటే ఒక 15 రోజులు ఏకాంతవాసం చేయబోతున్నాను. కేవలం ఆహారం తెచ్చేవారు తప్ప వేరెవరు నా వద్దకు రాకండి అని ఆ ధర్మోపదేశం చెప్పి వెళ్ళిపోతాడు. అంటే అశుభ భావనకి సంబంధించి, అంటే శరీరంలోని మలినాలను గురించి, అశుభాన్ని గురించి ధర్మ ప్రవచనం చెప్పి బంతే చాలా మంచిది అని భగవానుడికి భిక్షువులు సమాధానం చెప్పారు. కేవలం ఆహారం తీసుకుని వెళ్ళే శ్రావకుడు తప్ప వదిలేసి మిగతా భిక్షువులు ఎవ్వరూ భగవానుని సమీపానికి వెళ్ళలేదు. అందరూ అశుభ భావన అభ్యాసంలో మునిగిపోయారు. ఆ అశుభ భావన అభ్యాసం వలన భిక్షువులకి తమ శరీరం పైన అసహ్యం, అంటే ఒక రకమైన అసహ్యం వేసింది. వారికి తమ మలిన శరీరంపై ఎంత అసహ్యం వేసిందంటే వారిలో కొందరు ఆ మలిన శరీరాన్ని వదిలించుకోవడానికి ఆత్మహత్యలకు కూడా పాల్పడ్డారు. అంటే శరీరంలో మలినాలను చూడటం అంటే ఈ శరీరం యొక్క నిజతత్వాన్ని చూడటమే. ఈ శరీరంలో శుభాన్ని చూస్తారు చాలామంది, అంటే అందంగా ఉంది, ఆకర్షణీయంగా ఉంది అని. కానీ ఈ శరీర నిజతత్వాన్ని చూస్తే శరీరంలో కేవలం 32 శరీర భాగాలు మలినాలతో నిండి ఉంది అని చూడటం. అంటే చర్మము, మాంసము, రక్తము, గుండె, ప్రేగులు, ఇంకా ఊపిరితిత్తులు, మలం, మూత్రం, ఇలా రకరకాల శరీర భాగాలతో నిండి ఉందని చూసినప్పుడు కొందరిలో పరిపక్వత లేని భిక్షువులు వాళ్ళు తమ శరీరాన్ని తామే అసహించుకోవడం మొదలుపెట్టారు. ఈ శరీరం మలినాలతో నిండి ఉందని. భగవానుడు బోధించిన బోధ అసహ్యాన్ని కలిగించుకోమని కాదు, వాటిని ఉన్నది ఉన్నట్లుగా చూడమని అర్థం అన్నమాట. కానీ వాళ్ళు ఎక్స్ట్రీమ్కి వెళ్ళిపోయి అసహ్యాన్ని కలిగించుకొని ఇక ఈ శరీరం పట్ల ద్వేషాన్ని కలిగించుకొని ఆత్మహత్యలు చేసుకున్నారనమాట. 10 మంది, 20 మంది, ఇలా 30, 40, 50 మంది, ఇలా చాలామంది. ఏకాంతవాసం సమాప్తమైన తర్వాత భగవానుడు ఆనందుణ్ణి ఇలా అడిగాడు. అంటే ఆయన వచ్చిన తర్వాత ఒకసారి విహారం అంతా తిరిగి చూసినప్పుడు భిక్షువుల సంఖ్య తక్కువగా ఉంటుంది. ఆనంద, ఏం జరిగింది, భిక్షువుల సంఖ్య తగ్గుతూ వస్తుంది అని అడిగాడు. నిజమే బంతే, భగవానుడు అశుభ భావన అభ్యాసాన్ని ప్రశంసించారు. దాంతో భిక్షువులందరూ ఆ అశుభ భావన అభ్యాసాన్ని ప్రారంభించారు. అశుభ భావన అభ్యాసం వలన భిక్షువులకి తమ శరీరంపై అసహ్యం వేయసాగింది. వారికి తమ మలిన శరీరంపై ఎంత అసహ్యం వేసిందంటే వారిలో కొందరు ఆ మలిన శరీరాన్ని వదిలించుకోవడానికి ఆత్మహత్యలకు కూడా పాల్పడడం ప్రారంభించారు. రోజులు గడిచే కొలది వారి సంఖ్య పెరుగుతూ పోయింది. భిక్షువుల సంఖ్య తగ్గకుండా ఉండటానికి మరి ఏదైనా సాధన నేర్పించితే బాగుంటుంది అని ఆనందబంతే భగవానుడితో అంటాడు. ఆనంద, వైశాలి చుట్టుపక్కల ఉన్న భిక్షువులందరినీ సమావేశపరచు అని చెప్తాడు. మంచిది భగవాన్ అని చెప్పి ఆనందుడు వైశాలి చుట్టుపక్కల ఉన్న భిక్షువులందరినీ సభా మండపంలో సమావేశపరిచారు. భగవానుని వద్దకు వెళ్ళి, బంతే, మీరు ఎదురు చూస్తున్న భిక్షువులు ఆ సమావేశం ఏర్పాటు చేయబడింది హాల్లో అని చెప్తాడు. భగవానుడు ఆ సభాగృహానికి వెళ్ళి భిక్షువులను సంబోధిస్తూ, భిక్షువులారా, ఆనాపాన సతి సమాధిని భావితం చేసుకోవడం వలన, అంటే ఆనాపాన సతి అంటే లోపలికి వచ్చే శ్వాస, బయటికి వెళ్ళే శ్వాస, దాని పట్ల ఎరుక. ఆ సమాధిని అంటే మనసుని ఏకాగ్రం చేసుకునేదాన్ని సమాధి అంటారు. దాన్ని భావితం చేసుకోవడం వలన, దాంట్లో వృద్ధి చెందడం వలన, అంటే పరిపుష్టం చేసుకోవడం వలన శాంతి లభిస్తుంది, సుందరమైన సుఖ విహారం చేయడం జరుగుతుంది. ఈ అభ్యాసం చేసేవారి పాపకరమైన అకుశల ధర్మాలన్నీ క్షీణిస్తాయి, శాంతి కలుగుతుంది. అంటే ఇంతకుముందు వాళ్ళు అశుభ భావన చేయడం వల్ల వాళ్ళ మనసుల్లో కొందరిలో అసహ్యం వచ్చింది. కానీ ఈ ఆనాపాన సతి వలన శాంతి లభిస్తుంది అని చెప్తాడు.
ఒక ఉపమానం ద్వారా భగవానుడు భిక్షువులకి ఇలా స్పష్టం చేశాడు. భిక్షువులారా, మండు వేసవిలో పైకి లేచిన దుమ్ము దుమారం అకస్మాత్తుగా కురిసిన పెద్ద వానకు ఎలా అణిగిపోతుందో అలాగే ఆనాపానసతి సమాధిని భావితం చేసుకొని వృద్ధి చేసుకున్న వారిలో పాపకరమైన అకుశల ధర్మాలన్నీ క్షీణిస్తాయి, శాంతి కలుగుతుంది, సుందరమైన సుఖ విహారం చేయడం జరుగుతుంది అని భగవానుడు బోధించారు. ఈ పాపకరమైన అకుశల ధర్మాలు ఎలా క్షీణిస్తాయో, ఆనాపానసతి అభ్యాసం ఎలా శాంతి కలుగుతుందో ఇంకా ఆయన కొన్ని లాభాలను కూడా ఆ సుత్తాలో చెప్పడం జరిగింది. ఆ తర్వాత నుంచి కొందరు భిక్షువులు ఈ ఆనాపానసతిని అభ్యాసం చేసి వాళ్ళ మనసుని ఏకాగ్రం చేసుకొని కొంతవరకు శాంతిని పొందడం జరిగింది. ఆ తర్వాత విపశ్యన చేసి అర్హంతులవుతారు వారిలో కొందరు. ఈ అశుభానుసతి అనే సాధన అందరికీ సూట్ అవ్వదు, కేవలం కొందరికి మాత్రమే సూట్ అవుతుంది. అంచేత నిపుణులైన ఆచార్యుల పర్యవేక్షణలోనే ఇటువంటి సాధనలు చేయడం అన్నది మంచివి. లేకపోతే తప్పుడు అభిప్రాయాలను తెచ్చుకొని వాళ్ళు ఇంకా ఆ తప్పుడు దారిలో వెళ్ళడానికి అవకాశం ఉంటుంది ధ్యానంలో. ఇంకొక సుత్త చెప్పుకుందాం. ఒకానొక సమయంలో భగవానుడు అనాథ పిండికుడి జేతవన ఆరామంలో ఉంటున్నాడు. భిక్షువులు ఆనందునితో ఇలా చెప్పారు, మిత్రమా ఆనంద, భగవానుని నోటి నుండి ధర్మోపదేశం విని చాలా కాలం అయ్యింది. ధర్మోపదేశం వినడానికి భగవానుని కలిస్తే బాగుంటుంది మిత్రమా అని. అంటే అప్పట్లో ఒక భిక్షువుని ఇంకొక భిక్షువు మిత్రమా అని పిలుచుకునేవారు. పాలీలో అయితే ఆవుసు అంటారు. భగవానుడి పరినిర్వాణం చెందిన తర్వాత నుంచి పెద్ద భిక్షువునైతే బంతే అని పిలవాలి, చిన్న భిక్షువుని సంబోధించేటప్పుడు ఆవుసో అని సంబోధించడం జరిగింది. అయితే ఆనంద బంతే చెప్తాడు, మిత్రులారా పదండి, ఇక్కడే రమ్మక బ్రాహ్మణుని ఆశ్రమం ఉంది, అక్కడ భగవానుని ధర్మోపదేశం వినడానికి ఆయన్ను కలవచ్చు అని చెప్తాడు. అప్పుడు భిక్షువులందరూ ఆ రమ్మక బ్రాహ్మణుని ఆశ్రమానికి చేరుకున్నారు. ఆనందుని అభ్యర్థన మీద భగవానుడు కూడా ఆ రమ్మక బ్రాహ్మణుని ఆశ్రమం చేరుకున్నాడు. అక్కడ కూడి ఉన్న భిక్షువులకు భగవానుడు ఇలా ఉపదేశిస్తాడు, భిక్షువులారా, ఇక్కడ చేరి ఉన్న మీరందరూ రెండు పనులు చేస్తే బాగుంటుంది. ఒకటి ధార్మిక కథనం చేయడం, అంటే ధర్మం గురించి మాట్లాడడం, దాని గురించి చర్చించడం, లేకపోతే ధర్మబోధ చేయడం. లేదంటే కనుక అర్య మౌన పాలన, అంటే మౌనంగా ఉండిపోవడం. ఆ తర్వాత భగవానుడు రెండు విధాలైన పరిశీలనల గురించి చెప్తాడు. మొదటిది అర్య పర్యవేక్షణ, రెండోది అనర్య పర్యవేక్షణ. అంటే ప్రత్యవేక్షణ అని కూడా చెప్పుకోవచ్చు, పర్యవేక్షణ అంటే పరిశీలన అని కూడా చెప్పుకోవచ్చు. అనర్య పర్యవేక్షణ అంటే ప్రత్యవేక్షణ చేసే వ్యక్తి తాను స్వయంగా ఈ జన్మ, ముసలితనం, రోగం, మరణం, శోక, సంక్లేశ ధర్మాలు కలవాడై వాటిని వెతుక్కుంటూ వెళ్తాడు. కానీ అర్య పర్యవేక్షకుడు ఆ ధర్మాలను స్వయంగా తెలుసుకున్నవాడై వాటి దుష్పరిణామాలను కూడా తెలుసుకున్నవాడై ఆ ధర్మాలకు విరుద్ధమైన అనుత్తరమైన యోగక్షేమాన్ని ఇంకా నిబ్బానాన్ని వెతుకుతూ వెళ్తాడు. ఇంకా భగవానుడు ఇలా చెప్పాడు, నేను బుద్ధుడవక ముందు గృహస్థునిగా అనర్య పర్యవేక్షణ చేశాను. నేను కూడా ఎందుకు పర్యవేక్షణ అంటే ఆర్య పర్యవేక్షణ చేయకూడదు అని నాకు స్ఫురించింది. అప్పుడు నేను ఆ తరుణ యవ్వన కాలంలో ఇల్లు వాకిలి వదిలి ఈ ఉత్తమోత్తమైన శాంతి పదాన్ని వెతుక్కుంటూ బయలుదేరాను. ఆచార్యుడు అలార కాలాముడు నాకు ఆకించన ఆయతనం వరకు విద్యను నేర్పించాడు. అంటే అది ధ్యాన సమాధిలో ఒక సమాధి స్థితి. తనకు సమానమైన పదవిపై నన్ను స్థిరపరిచాడు. ఆ తర్వాత ఆచార్యుడు ఉద్దక రామపుత్రుని ఆశ్రమంలో ఉద్దకుని ముఖమండలం నుండి నేను నైవ సంజ్ఞ నా సంజ్ఞ ఆయతన ధ్యానం నేర్చుకున్నాను. ఈ ఉద్దక రామపుత్రుడు కూడా నాకు ఆచార్య పదవిని ఇచ్చాడు. కానీ నేను స్పృశించిన ఆ ధర్మాలు నిర్వేదానికి కానీ, అంటే ఆ సమాధి స్థితిలో నిర్వేదానికి కానీ, వైరాగ్యానికి కానీ, నిరోధానికి కానీ, ఉపశమనానికి కానీ, అభిజ్ఞను కానీ, సంబోధిని కానీ, నిబ్బానాన్ని కానీ కలిగించలేకపోయాయి. వాటిని నేను అసంపూర్ణకరమైన అంటే అసంపూర్ణంగా ఉన్నవైనవిగా తెలుసుకొని మరలా ఉత్తమ శాంతి కోసం వెతుకుతూ బయలుదేరాను. అక్కడి నుండి నడుచుకుంటూ మగధలోని ఉరివేల సేనా పట్టణాన్ని చేరుకున్నాను. ఎంతో రమణీయంగా ఉన్న ఆ ప్రదేశం ధ్యానానికి అనుకూలంగా ఉంది. అక్కడ నాకు నిబ్బాన సాక్షాత్కారమైంది. నా విముక్తి అచంచలమైనది. ఇదే అంతిమ జన్మ, ఇప్పుడు కొత్త జన్మ ఏర్పడదు అనే జ్ఞానం ఏర్పడింది. గంభీరమైన దుస్సాధ్యమైన శాంతిమయమైన ఉత్తమమైన ధర్మం ప్రాప్తించిందని నాకు అనిపించింది. తర్క వితర్కాలకు అందనటువంటి మహాపండితుల ద్వారా కూడా తెలుసుకోలేనటువంటి నైపుణ్యం గల మహోన్నత ధర్మం ప్రాప్తించిందని నాకు అనిపించింది. కామ వివశులకు, భోగలాలసులకు ఇంతటి మహోన్నత ధర్మాన్ని ఉపదేశించడం వలన వారు దానిని అర్థం చేసుకోలేరేమో అని, దానివల్ల వ్యాకులతే కలుగుతుంది అని నాకు అనిపించింది. దాంతో నా మనసు ధర్మాన్ని బోధించడం ఆ వైపుకి మొగ్గు చూపలేదు. ఉత్సాహం అంతా నీరుగారిపోయింది. అప్పుడు ఒక సహపతి బ్రహ్మ నా ముందు ప్రత్యక్షమై, బంతే, తమరు ధర్మోపదేశం చేయండి. ఈ లోకంలో అతి తక్కువ మలిన ధర్మాలను అంటే ఈ తక్కువ కామ విషయాలను కోరుకునేవారు కూడా ఉన్నారు. అటువంటి ప్రాణులకి మీరు ధర్మం ఉపదేశిస్తే వాళ్ళు అర్థం చేసుకుంటారు. వారు కనుక ధర్మం వినకపోతే ఎంతో నష్టం కలుగుతుంది. వారు ధర్మం విని మీ ఉపదేశానుసారంగా ధర్మజ్ఞాతులవుతారు. అప్పుడు నేను బోధి నేత్రంతో లోకాన్ని పరిశీలించాను. అప్పుడు నాకు రెండు విధాలైన ప్రాణులు కనపడ్డారు. తక్కువ మలినం కలవారు, ఎక్కువ మలినం కలవారు, తీక్షణమైన ఇంద్రియాలు కలవారు, మద్రమైన ఇంద్రియాలు కలవారు, మంచి శీల స్వభావం కలవారు, చెడు శీల స్వభావం కలవారు, తేలికగా నేర్చుకోగలిగిన వారు, శ్రమతో నేర్చుకోగలిగిన వారు, ఇలా ఉండటం చూశాను. బ్రహ్మతోటి నేను ఇలా అన్నాను, ఎవరు శ్రోతలో వారికి అమృత ద్వారాలు తెరుచుకున్నాయి అని, వారు శ్రద్ధతో ముక్తులవుదురుగాక అని పలికాను. అప్పుడు ప్రప్రథమంగా ఆచార్య ఆలార కలామునికి ధర్మోపదేశం చేయాలని మనసులో తలిచాను. కానీ ఆయన అప్పటికే వారం క్రితమే ప్రాణత్యాగం చేశారు, అంటే చనిపోయారు. అప్పుడు ఉద్దక రామపుత్రునికి ఉపదేశం చేయాలని అనుకున్నాను. కానీ ఆయన కూడా ఆ క్రితం రాత్రే చనిపోయారు అని తెలుసుకున్నాను. అప్పుడు నేను నా పాత మిత్రులైన పంచవర్గీయ భిక్షువులకి ధర్మోపదేశం చేయాలని భావించాను. వారు ఆ సమయంలో ఇసిపట్టణ మృగదాయలో అంటే సారనాథ్లో విహరిస్తూ ఉన్నారు. నేను అక్కడికి చేరుకొని వారికి ధర్మాన్ని బోధించాను. ఫలస్వరూపంగా వారు ఈ జన్మ, ముసలితనం, వ్యాధి, మరణం, శోకం, సంక్లేశ ధర్మాల దుష్పరిణామాన్ని తెలుసుకున్న వారై అనుత్తర యోగక్షేమకరమైన నిబ్బాణాన్ని సాక్షాత్కరించుకున్నారు. మేము విముక్తులమయ్యాము. మా విముక్తి అచంచలమైంది. ఇది మాకు అంతిమ జన్మ, ఇక కొత్త జన్మ కలగదనే అంటే కలగనే కలగదు అనే జ్ఞానం వారికి కూడా కలిగింది.
ఆ తర్వాత భగవానుడు భిక్షువులకు 5 కామగుణాల గురించి తెలిపాడు. వలలో చిక్కిన అడవి జింక ఏ కష్టాల్లో పడుతుందో శ్రమణ బ్రాహ్మణులు ఈ 5 కామబంధాల్లో చిక్కుకొని అలాంటి కష్టాలను పొందుతారు. ఆ మృగం వేటగాని భార్య అంటే బారిన పడినట్లే వీరు మారుని బారిన పడతారు. ఏ శ్రమణ బ్రాహ్మణుడు 5 కామ బంధాలకు చిక్కరు, కామానికి అంటుకొనరో వారు మారుడు రాగానే దూరంగా వెళ్ళగలుగుతారు. అయితే మారుని వల నుండి బయటపడే ఉపాయం ఏది అని ఆలోచించాను. ప్రథమ ధ్యానం, ద్వితీయ ధ్యానం, తృతీయ ధ్యానం, చతుర్థ ధ్యానం, ఆకాశనంత అయినను, ఇంకా విజ్ఞాన ఆయతనం, అకించన ఆయతనం, నైవ సన్య నా సన్య ఆయతనం, సన్య వేదయతి నిరోధ అవస్థలను భిక్షువు పొంది విహరించాలి. ఈ అంతిమ స్థితిలో చిత్తం పూర్తిగా ఆశ్రవరహితం అవుతుంది. ఇదే మారుని వల నుండి బయటపడే ఉపాయం. అంటే ఈ సమాధి స్థితులు పొందిన తర్వాత విపశ్యన మీదకి మనసుని, అంటే ఈ నామరూపాల విశ్లేషణ మీదకి వెళ్ళాలి. ఈ పంచస్కంధాల అనిశ్చతను, ఇంకా అనిత్య దుఃఖ అనాత్మ జ్ఞానాలను పొంది విముక్తులు అవ్వాలి అని ఈ సూత్రంలో భగవానుడు బోధిస్తాడు. అందుకే అర్య ధర్మం ఇంకా అనర్య ధర్మం ఏంటి అనేది రెండు కూడా తెలుసుకోవాలి. విరాగానికి నిరోధానికి తీసుకెళ్లేదే ఈ అర్య ధర్మం. ఇంకా కామ విషయాలకు తీసుకెళ్లేది అనర్య ధర్మం. ఈరోజు ఇంతటితో ఆపేద్దాం, మిగిలింది రేపు చెప్పుకుందాం.